అందరికీ నమస్తే అండి. ప్రతిరోజు మనము సాయంత్రము పుట్టల కోసము ఈ మాదిరిగా చేస్తుంటాము పని. అది మీరు చూడండి, గమనించండి. ఎవరైనా కొత్తగా పుట్టల పెంపకం చేయాలనుకు అనుకున్న వాళ్ళు మీకు అర్థమవుతుంది దానికోసము. ఇప్పుడు చూడండి, ఇవి ఇది వచ్చేసి హెడ్జ్ లూసను, దసరా గడ్డి అంటారు, కొందరికైతే తెలియదు. దానికోసము అక్కడ చూడండి, ఒక కటింగు ఒక్కట్ట కోసి పెట్టాను ఆ మాదిరిగా. ఇక్కడ వచ్చేసి ఇంకా కోయాల్సి ఉంటుంది, ఇక్కడ ఇంకొకట. అలాగే ఇటువంటి వచ్చేసి రెండు కట్టలు కోస్తాము. ఇప్పుడు సాయంత్రము నాలుగు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. హోటల్లో అవుట్ గ్రేజింగ్ కూడా వెళ్ళాయి, అంటే బయట మేపుకొని రావడం కోసము వెళ్ళారు. ఇప్పుడు చూడండి, నేను వచ్చేసి ఇక్కడ ఈ గడ్డి కోస్తుంటాను. అలాగే అక్కడ కనపడుతుంది కదా, అది వచ్చేసి అవిష. అక్కడ ఇప్పుడు ఈ పక్కల కూడా అవిష కనపడుతుంది చూడండి, ఈ పక్కల కూడా. ఇదంతా మనము కోసింది ఈ మాదిరిగా ఒక సైడ్ నుండి కోసుకుంటూ పోతే ఈ మాదిరిగా ఈ హెడ్జ్ లూసను ఈ మాదిరిగా వస్తూ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇంత హైట్ ఉంది చూడండి. కొందరు ముదిరిపోయిన మనము గడ్డి అనేది ఎప్పుడు కూడా రొటేషన్ అవుతూ ఉండాలి. మనం పొట్టేలు పెంపకం చేస్తున్నామంటే గడ్డి అనేది రొటేషన్ ఎప్పుడు మన దగ్గర ఉండాలి. గడ్డి కొరత అనేది ఉండకుండా చూసుకోవాలి మనము. ఇప్పుడు చూడండి, నేను ఈ మాదిరిగా కోసి పెట్టాను. ఇంకా అవిషా రెండు కట్టలు, అవిషా కూడా రెండు కట్టలు ఆ మాదిరిగా ఈ ఇవి రెండు కట్టలు, అవిషా రెండు కట్టలు కోసి, అలాగే సూపర్ నేపియర్ ఒక కట్ట ఒక కట్ట కోసి, ఇంకా సూపర్ నేపియర్ అయితే చాప్ కటింగ్ చేస్తాము. అది కూడా నేను చూపిస్తాను చూడండి. ఈ మూడు రకాల పశుగ్రాసాలు వేస్తాము. ఇంకా ఉదయము లేదంటే ఒక్కొక్కసారి సాయంత్రము వర్షాలు పడినప్పుడు ఏమో ఏం చేస్తామంటే ఇదంతా దీనిపైన నీళ్ళు ఉంటుంది, అలాగే అవిషా పైన కూడా ఆకుల పైన నీళ్ళు ఉంటుంది. దానికోసము ఆ సమయంలో వచ్చేసి వేరుశనగ గడ్డి ఉంది మన దగ్గర, ఆ పొట్టు తీసుకెళ్ళి దానికి వేస్తాము. ఒకవేళ వర్షం తగ్గిన తర్వాత ఈ నీళ్లు ఆరిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేసి ఇది కోసి తప్పకుండా తినిపిస్తాము. ఇంకా ఎక్కువగా వర్షాలు పడిన పడినప్పుడు వరుసగా రెండు రోజులు మూడు రోజులు కూడా వర్షం పడినప్పుడు ఇంకా తుఫాన్లు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అలాంటి సమయంలో అయితే మనము బురద ఉంటుంది బయట అంతా బురద, అలాగే మట్టి నీళ్ళు ఆకులపైన ఈ గడ్డి మీద గడ్డి పైన ఆకు ఉంటుంది, ఆకులపైన గడ్డి మీద మట్టి ఉంటుంది. అలాంటి మట్టి అయితే మనము ఎప్పుడు కూడా తినిపియాము. ఆరిపోయిన తర్వాతే వెళ్తాము కావాలంటే. నీళ్ళుంటే మా నీళ్ళుంటే ఎప్పుడు కూడా పోము. ఇంకా చలికాలం కూడా ఇంకా మంచు పడుతుంది. ఈ మంచు సమయంలో కూడా మనము ఎండ అంటే బాగా తొమ్మిది గంటలకు లేదంటే పది గంటలకు కూడా, ఒక్కొక్కసారి పది గంటల ముప్పై నిమిషాలు కూడా ఆ మాదిరిగా బయటికి వెళ్తాము. ఆ మంచు మంచు పడుతుంది కదా, ఆ నీళ్ళు ఉంటుంది. అలాంటివి అయితే ఎప్పుడు కూడా తీసుకెళ్ళము. లేదంటే ఈ మాదిరిగా ఒక్కొక్కసారి బయటికి వెళ్ళి మేపలే మేపుకుని రాలేకపోతే ఇప్పుడు ఈ మాదిరి కోసి వేసుకుంటాము. లేదంటే వేరుశనగ పట్టు ఈ మాదిరిగా నాలుగు రకాల పశుగ్రాసాలు ఉంటాయి. ఇంకా రెండు రకాలు కూడా అవి కూడా వే పండించుకుంటాను. ఇంకా కోప్స్ థర్టీ వన్ అయినా, లేదంటే బ్లాక్ డైమండ్ అయినా, లేదంటే లూసన్ అల్ఫాఫా అనేది కూడా అది కూడా చాలా బాగుంటుంది. దానికోసము చూడండి నేను ఈ మాదిరిగా కోసాను. ఓకేనా? మా చూ చూపిస్తాను చూడండి మావాడు. ఈ మాదిరిగా ఎప్పుడు కూడా మనము ఈ ఇక్కడ చూ చూడండి ఈ మాదిరిగా ఇలా కోసాను, ఆ మాదిరిగానే కోస్తుండాలి. ఎప్పుడు కూడా మనము పొట్టాలను ఇందులో వచ్చేసి మేపకూడదు. చూడండి మనం వచ్చేసి నీళ్ళు అయితే కాలువల ద్వారా పండించుకోలేదు, అలాగే అచ్చకటకాయలు అలా కూడా పండించుకోలేదు. అలా అలా కాదు, నీళ్ళు ఈ మాదిరిగా డ్రిప్పుల ద్వారా ఇస్తాము దీనికైతే. లేదు ఒక్కొక్కసారి మనము డ్రిప్పుల ద్వారా కాకుండా కాలువ ఉంది, ఆ కాలువ ద్వారా అయినా మనము ఇడిచిపెడితే అలాగే వెళ్తుంది. ఓకేనా? అది అది అంటే ఇప్పుడు నాలుగు ఐదు ఉన్నాయి అనుకోండి, ఐదు నాలుగు ఐదు, ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు. ఇప్పుడు చూడండి ఇక్కడ చూపించండి, ఒకటి రెండు మూడు నాలుగు, ఒకటి రెండు మూడు మూడు ఈ నాలుగు. ఈ నాలుగుకు పక్కన పచ్చకటకాయలుగా మనము గిన్నెలు వేసుకొని నీళ్ళు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ మాదిరిగా ప్రతి ఒక్కటి కూడా నా యూట్యూబ్ ఛానల్ ఉంది చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇవి ఎంతవరకు కోస్తున్నానో, ఎంత ఎంత తీసుకువెళ్ళి అక్కడ పెడతానో మీరు చూడండి, గమనించండి, మీకు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఎప్పుడు కూడా మనము గడ్డి కొరత రాకుండా పెట్టుకోవాలి, అది ముఖ్యంగా. ఈ మాదిరిగా కోసుకుంటూ ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇలాంటి కొడవలే పెట్టుకోవాలి. ఇలాంటి కొడవలు అయితే చాలా బాగా కటింగ్ చేసుకున్నానికి చాలా బాగుంటుంది. చూడండి చాలా షార్ప్గా ఇప్పుడు కూడా షార్ప్గా పెట్టుకోవాలి మనము. ఒక్కొక్కసారి తెగదు, ఇప్పుడు షార్ప్గా పెట్టుకుంటే తప్ప చాలా బాగా కటింగ్ చేసుకోవచ్చు మనము దానికోసము. ఓకేనా? ఈ మాదిరిగా కో కోసుకోవాలి. చాలా అంటే చాలా దగ్గరగా కిందికి, చాలా కిందికి ఇప్పుడు కూడా కోసుకోవాలి. ఇప్పుడు అక్కడ చూడండి ఒకసారి, ఆ మాదిరిగా కిందికి కోసుకుంటే ఆ మాదిరిగా పక్క నుండి మొలక ఆ మాదిరిగా వస్తుంది మొలకలు. ఎరువు ఇచ్చే ఎరువు వేసేస్తాను, అంటే ఎరువు అనేది యూరియా వేసేస్తాను.
ఇంకా మనము పశువుల ఎరువు, జీవాల ఎరువు కూడా వేసుకోవచ్చు. వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఈ మాదిరిగా జీవాల ఎరువు ఉంది కదా పక్కన పక్కన, లేదంటే దానిపైనే ఈ ఈ సాలు ఉంది కదా ఇక్కడ ఇక్కడ ఇప్పుడు నీళ్ళు ఇక్కడ ఉన్నాయనుకోండి, ఈ పక్కన వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. లేదంటే ఈ పక్కన కూడా వేసుకోవచ్చు. నీళ్ళు ఈ డ్రిప్పుల ద్వారా నీళ్ళు వచ్చినప్పుడు తడిచిపోయి మొత్తము తగులుతుంది. కాకపోతే కొంచెము లేట్ ప్రాసెస్ అవుతుంది. ఇంకొక విషయము కొందరైతే అడిగారు, కొందరైతే చెప్తున్నారు అదేంటంటే కొందరైతే చెప్తున్నారు జీవాల ఎరువు వేసుకోవచ్చు కదా, యూరియా ఎందుకు వేస్తున్నావు అని చెప్తున్నారు. యూరియా అనేది చాలా ఫాస్ట్గా వస్తుందండి. జీవాల ఎరువు అయితే కొంచెము స్లో ప్రాసెస్ ఉంటుంది. కాకపోతే జీవాల ఎరువు అంటే కొన్ని నెలలు ఉంటుంది. ఇదైతే యూరియా అయితే జస్ట్ అప్పటికప్పుడే ఉంటుంది, ఫాస్ట్ గ్రోత్ వస్తుంది. దానికోసము మనమైతే యూరియా వేసుకుంటాము. ఇంకా జీవాల ఎరువు అయితే మనము మాకు వ్యవసాయ భూమి ఉంది, ఇలా పంటలు పంటలు ఎప్పుడైనా కొత్త పంటలు వేస్తాం కదా, అలాంటి సమయంలో జీవాల ఎరువు ట్రాక్టర్ ద్వారా టా వేసుకొని ట్రాక్టర్లో వేసుకొని పోయి కుప్పలు కుప్పలుగా వేసుకొని ఆ మాదిరిగా వ్యవసాయం చే వ్యవసాయం కోసము పంటల కోసము పెట్టుకుంటాము. ఇప్పుడు అక్కడ అక్కడ చూడండి పసుపు పంట ఉంది. ఆ పసుపు పంటకు ముందుగా మనము జీవాల ఎరువు తోలుకొని జీవాల ఎరువు అలాగే మా దగ్గర ఉన్న జీవాల ఎరువుతో కాకుండా ఇంకా పాడి పశువుల ఎరువు ఇక్కడ నుండి తీసుకెళ్ళి తీసుకొచ్చి అక్కడి నుండి తీసుకొచ్చి అది కూడా వేసాము. ఆ మాదిరిగా నేలను సారవంతంగా అలాగే నేల నేలను పోషకాలు బాగా అంద అందించడం కోసము తప్పకుండా ఈ జీవాల ఎరువు లేకపోతే పాడి పశువుల ఎరువు ఈ పశువుల ఎరువు తప్పకుండా వేస్తుంటాము. చూడండి ఇంకా ఈ ఎంతవరకు కోసానో మీరే గమనించండి. చూడండి, ఇలాంటి పురుకోసైనా లేదంటే తాడు, ఆ తాడైనా తెచ్చుకొని మనము తప్పకుండా ఇలాంటి పట్ట ఇలా చూడండి, ఇలాంటి యూరియా అయినా ఫాస్ఫేట్ అయినా ఏదో ఒకటి సంచి పట్ట అది బాగా క్లీన్ చేసిన తర్వాత నీళ్ళలో క్లీన్ చేసుకుని వచ్చిన తర్వాత మనము దీనికి ఈ మాదిరిగా పెట్టుకో కట్టుకొని మనము ఎంతవరకు మోయగలుగుతామో అంతగా తీసుకెళ్ళాలి.
చూడండి ఇంతవరకు ఇప్పుడు ఎంతవరకు చూడండి, నేను ఎంత నా శక్తి ఎంత ఉందో అంత శక్తి వరకు నేను కట్ట కట్టుకుంటాను ఈ మాదిరిగా. ఇప్పుడు ఈ కట్ట ఎంత ఉందో అది కూడా అంత ఉంటుంది. అలాగే అవిష కూడా ఎంత కట్ చేస్తానో ఒకసారి చూడండి, గమనించండి. ప్రతి ఒక్కటి కూడా ఈ పశుగ్రాసాల గురించి నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా? చూస్తుండండి, ఇంకా చాలా చాలా ఉంది పని, మీకు అర్థమవుతుంది. చూశారు కదండి, ఇప్పుడు వచ్చేసి ఈ మాదిరిగా పెట్టుకోవాలి మనము. ఈ మాదిరి పెట్టుకొని ఇప్పుడు ఇటు వచ్చేసి కట్టలు ఎలా కట్టారో ఒక షార్ట్ వీడియోలో చెప్పాను చూడండి. ఆ మాదిరిగా తీసుకొచ్చి ఇప్పుడు తీసి పెట్టుకుని అది కూడా తీసుకొచ్చి పెట్టుకుంటాను. ఆ మాదిరిగా ఇటు సైడు అటు ఇటు రొంత అటు రొంత మా వేసుకొని కట్ట కట్టుకుంటాను. ఇంకా ఆ విషయం వచ్చేసి ఇక్కడ కట్ చేసి పెట్టాను చూడండి. చూడండి అవిష కూడా రెండు కట్టలు ఈ మాదిరిగా కట్ చేసుకుని వచ్చేసి పెట్టుకున్నాను. చూశారండి, ఈ మాదిరిగా ఇవి రెండు కట్టలు, అవి వచ్చేసి రెండు కట్టలు. ఇంకొచ్చేసి ఇక్కడ వచ్చేసి సూపర్ నేపియర్. ఇప్పుడు చూడండి, ఇది ఇప్పుడు ఇది వచ్చేసి సూపర్ నేపియర్. ఈ సూపర్ నేపియర్ ఒక కట్ట కట్టుకుంటాను. ఒక కట్ట కోసిన తర్వాత కట్టుకొని తీసుకెళ్ళి వేస్తాను. అలాగే అదే అదైతే చాప్ కటింగ్ చేసేస్తాను. చాప్ కటింగ్ చేసిన తర్వాత గంపలు వేసుకొని ఇంకా అక్కడ తినదానికి ఉంది కదా అష్టాలు, దాంట్లో వేసుకొని తినిపిస్తాను. ఓకేనా? పన్నులు ఉండాలి. ఇంకా ఈ వరి పంట కూడా పండిస్తున్నాను. ఇంకా వరి పంటకు మళ్ళీ తర్వాత నీళ్ళ మడవలు అవన్నీ పెట్టుకోవాల్సి ఉంటుంది. పని ఉంది. చూశారు కదండి, సమయం లేనప్పుడు ఈ మాదిరిగా ఏదైతే చేస్తున్నానో అది మీకు చూపిస్తుంటాను. ఓకేనా? బాయ్.